Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి రీచ్ అయితే వస్తుంది. సో ఇందులో ఫస్ట్ హెడ్డింగ్, నేటితో ముగియనున్న దోస్తు స్పెషల్ డ్రైవ్ ఫేజ్ దరఖాస్తు గడువు, 11 సీట్ల కేటాయింపు, 13 లోపు కాలేజీల్లో చేరాలి. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు డిగ్రీ కాలేజీల్లో మొదటి సంవత్సరంలో అడ్మిషన్ల కోసం నిర్వహిస్తున్న డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ 2024లో భాగంగా ఇప్పటికే 3 విడతల్లో సీట్ల కేటాయింపు చేసి స్పెషల్ ఫేజ్ కూడా అవకాశం కల్పించారు. ఇంకా కొందరు డిగ్రీలో చేరే అవకాశం ఉండడంతో స్పెషల్ డ్రైవ్కి అవకాశం కల్పించారు. ఈ నెల 4 నుంచి స్పెషల్ డ్రైవ్ ఫేజ్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించగా సెప్టెంబర్ 9తో అంటే ఈ రోజుతో గడువు ముగియనుంది. ఇంజనీరింగ్కి సంబంధించి ఎప్సెట్ 2024 కౌన్సిలింగ్ ముగిసిన నేపథ్యంలో ఈ నెల 4 నుంచి దోస్తు స్పెషల్ డ్రైవ్ ఫేజ్ను నిర్వహిస్తున్నారు. దరఖాస్తు సమయంలోనే వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇచ్చారు. ఈ నెల 9న స్పెషల్ అంటే పిహెచ్సి కానీ ఎన్సిసి కానీ తదితర వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నారు. ఈ నెల 11న సీట్ల కేటాయింపు చేస్తారు. సీటు పొందిన విద్యార్థులు ఈ నెల 13 నుంచి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. 14 లోపు ఆయా కాలేజీల్లో ఒరిజినల్ సర్టిఫికెట్లతో చేరాల్సి ఉంటుందని అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటికే దోస్తులు దరఖాస్తు చేసుకొని సీట్ రాని విద్యార్థులందరూ స్పెషల్ డ్రైవ్ ఫేజ్లో దరఖాస్తు చేసుకోవడానికి అధికారులు సూచించారు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే పీజీ కోర్సులో 21,505 మందికి సీట్లు. పీజీ కోర్సులో ఎంఏ, ఎంఎస్సి, ఎంకామ్ అడ్మిషన్ల కోసం నిర్వహించిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే సిపిగెట్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ పూర్తయింది. రాష్ట్ర వ్యాప్తంగా 28,323 మంది వెబ్ ఆప్షన్లు ఇవ్వగా వాటిలో 21,505 మందికి సీట్లు అలాట్ చేసినట్టు సిపిగెట్ ప్రొఫెసర్ పాండురంగారెడ్డి చెప్పారు. దీనిలో అమ్మాయిలు 15,694 మంది ఉండగా అబ్బాయిలు 5,811 మంది ఉంటారు. సీట్లు పొందిన విద్యార్థులు 13లోగా కాలేజీలో రిపోర్ట్ చేయాలి. అన్ని యూనివర్సిటీల పరిధిలో 99 కోర్సుల్లో సీట్లు కేటాయించారు. అత్యధికంగా ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్లో 1570 మంది, ఎంఎస్సి జువాలజీలో 1410 మంది, ఎంఏ ఇంగ్లీష్లో 1296, 94, ఎంఎస్సి కెమిస్ట్రీ ఆర్గానిక్లో 1228, ఎంఎస్సి బాటనీలో 1196, ఎంఏ తెలుగులో 1117, ఎంకామ్లో 1016 మందికి సీట్లు కేటాయించారు. అయితే అత్యధికంగా ఓయూ పరిధిలోని 9,000 మందికి సీట్లు అలాట్ చేశారు. ఇక రేపటి నుంచి TGSET exam, set exam Telangana state eligibility test exams మంగళవారం నుంచి ప్రారంభం కానున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ పరీక్షలకు 33,764 మంది అటెండ్ కానున్నారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. ఈ నెల 10న 11,570 మంది, 11న 10,479 మంది, 12న 11,265 మంది పరీక్షలు అటెండ్ అవుతారని పేర్కొన్నారు. ప్రతి సెషన్లో 24 వరకు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. 15 నిమిషాల ముందే పరీక్ష కేంద్రాల గేట్లు మూసేస్తారు. పీఈసెట్లో 512 సీట్లు భర్తీ. పీఈసెట్లో రెండో దశ కౌన్సిలింగ్ ద్వారా 512 సీట్లు భర్తీ చేసినట్టు రమేష్ బాబు ఆదివారం ప్రకటన విడుదల చేశారు. బీపీఈడి, యూజీడీపీఈడి ప్రవేశాల్లో కన్వీనర్ కోటాలో 1,001 27 9 సీట్లను 1,279 సీట్లకు 595 మంది వెబ్ ఆప్షన్లు ఎంచుకోగా వారికి సీట్లు కేటాయించినట్టు తెలిపారు. వీరిలో బీపీఈడి అభ్యర్థులు 338 మంది, 174 మంది డిపిఈడి అభ్యర్థులు ఉన్నట్టు తెలిపారు. మొదటి విడత కౌన్సిలింగ్ ద్వారా సీట్లు పొందిన వారిలో 458 మంది రిపోర్ట్ చేసినట్టు తెలిపారు. ఎంపికైన అభ్యర్థులు ఫిజికల్ వెరిఫికేషన్ కోసం ఒరిజినల్ సర్టిఫికెట్లు, ట్యూషన్ ఫీజు రసీదు, జైనింగ్ లెటర్తో 10 నుంచి 12 వరకు రిపోర్ట్ చేయాలని సూచించారు. ఇక నిలిచిన వైద్య విద్య ప్రవేశాలు. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీల్కు నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టు తీర్పుపైన ఆశలు, అనుకూలంగా వస్తే వెంటనే కౌన్సిలింగ్, వ్యతిరేకంగా వస్తే మరింత ఆలస్యం. రాష్ట్రంలో వైద్య విద్య ప్రవేశాల ప్రక్రియ నిలిచిపోయింది. స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు నేపథ్యంలో కౌన్సిలింగ్ ప్రక్రియకు బ్రేకులు పడ్డాయి. తెలంగాణలో శాశ్వత నివాసులైన విద్యార్థుల స్థానికతను నిర్ధారించేందుకు కొత్త మార్గదర్శకాలను రూపొందించాలని న్యాయస్థానం ప్రభుత్వానికి సూచించింది. నిజానికి వీటి రూపకల్పనకు చాలా సమయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు స్థానికతపై మార్గదర్శకాలు రూపొందించి ముందుకెళ్లడం ఇప్పట్లో జరిగే పని కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టు స్టే ఇస్తే వైద్య విద్య ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ సులభతరం అవుతుందని అధికారులు భావిస్తున్నారు. స్థానికతపై రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 33 ఆధారంగా నోటిఫికేషన్ ఇచ్చారు. అందుకు సంబంధించి ప్రక్రియను కాలేజీ వైద్య విశ్వవిద్యాలయం పూర్తి చేసింది. సుప్రీంకోర్టులో అనుకూలంగా తీర్పు వస్తే 2 రోజుల్లోనే మొదటి విడత ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ ప్రక్రియను చేపట్టేందుకు సిద్ధమైంది. ఇప్పటికే పొరుగు రాష్ట్రాల్లో 1-2 రోజుల్లో మొదటి విడత సీట్ల భర్తీ ముగియనుంది. వ్యతిరేకత వస్తే ఆలస్యమే. ఒకవేళ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టు సమర్థిస్తే మాత్రం తెలంగాణ సర్కారు కొత్త కష్టాలను ఎదుర్కొనే ఎదుర్కోవాల్సి ఉంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అదే జరిగితే హైకోర్టు సూచించినట్లుగానే స్థానికతపై మార్గదర్శకాలు రూపొందించాల్సి ఉంటుంది. అందుకోసం ప్రభుత్వం ఒక కమిటీని వేయాల్సి ఉంటుంది. ఆ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చాకే వాటి ఆధారంగా మార్గదర్శకాలు సిద్ధమవుతాయి. ఆ తర్వాత రెవెన్యూ శాఖ మార్గదర్శకాలకు అనుగుణంగా విద్యార్థులకు స్థానిక ధృవీకరణ పత్రాలను ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ధృవపత్రాలను విద్యార్థులు వైద్య విశ్వవిద్యాలయం వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ పరిణామాలతో వైద్య విద్య ప్రవేశాల ప్రక్రియ ఎప్పటికీ మొదలవుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొందని వైద్య వర్గాలు చెబుతున్నారు. విద్యార్థుల్లో ఆందోళన. ఎంబీబీఎస్ ప్రవేశాలు నిలిచిపోవడంతో విద్యార్థుల్లో ఆందోళన నెలకొంటుంది. గత ఏడాది సరిగ్గా ఇదే సమయానికి రెండో దశ కౌన్సిలింగ్ ముగిసింది. ఈ ఏడాది తీవ్ర జాప్యం నెలకొనడంతో మన దగ్గర సీట్ రాకుంటే పొరుగు రాష్ట్రాలకు వెళ్లాలనుకునే వారికి ఈ అవకాశం ఉండదు. ఈ ఏడాది కన్వీనర్ కోటా సీట్ల కోసం 17,654 మంది పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకోగా యాజమాన్య కోటా సి కేటగిరీ కింద 6,468 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎంబీబీఎస్ కోర్సుల్లో ప్రవేశాలు ఆలస్యం, స్థానికత తేలాక ప్రక్రియ. ఇంతకుముందు చెప్పింది ఇదే విషయాన్ని మళ్ళీ రాయడం జరిగింది వేరే వేరే పేపర్లలో. ఇందులో ఏముందంటే 10వ తేదీతో తొలి విడత సీట్ల భర్తీ ప్రక్రియ కూడా ముగుస్తుంది. రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్ల కోసం 24,122 మంది తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ప్రవేశాల ప్రక్రియ ఆలస్యం అవుతుండడంతో రాష్ట్రంలోని వైద్య కాలేజీల్లో సీటు రాకుంటే ఇతర రాష్ట్రాల్లోని మెడికల్ కాలేజీలో చేరాలనుకునే విద్యార్థులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. అక్టోబర్ 1 నుంచి దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్ తరగతులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం త్వరగా స్థానికతపై మార్గదర్శకాలను రూపొందించకుంటే ఎంబీబీఎస్, పీజీ సహా ఇతర కోర్సులపై ప్రభావం పడే అవకాశం ఉందన్న ఆందోళన. మొత్తానికి ఇంకా ఒక 22 రోజులు ఉంది. 22 రోజులు అంటే క్లాసులు స్టార్ట్ కానికి 22 రోజులు ఉంది. 22 రోజులలో ఏ నిర్ణయం వస్తుందనేది చూడాలి. ఇక చివరగా నేడు PGECET సీట్ల కేటాయింపు, రేపటి నుంచి 13 వరకు కాలేజీల్లో రిపోర్టింగ్. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లోని పీజీ ఇంజనీరింగ్ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన PGECET 2024కు సంబంధించి సీట్ల కేటాయింపు చేపట్టనున్నారు. PGECET 2024కు సంబంధించి ఈ నెల 4, 5 తేదీలో వెబ్ ఆప్షన్లకు అవకాశం కల్పించగా వారికి ఈ నెల 6, 7, 6న ఎడిట్ ఆప్షన్ అవకాశం ఇచ్చారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చిన వారికి నేడు సెప్టెంబర్ 9న సీట్ల కేటాయింపు చేయనున్నారు. సీటు పొందిన విద్యార్థులు ఈ నెల 10 నుంచి 13వ తారీఖు వరకు ఆయా ఇంజనీరింగ్ కాలేజీలో చేరాల్సి ఉంది. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ జూలై 20న జారీ చేయగా జూలై 30 నుంచి ఆగస్టు 24 వరకు వివరాలను అప్లోడ్ చేయడానికి అవకాశం ఇచ్చారు. 25న కౌన్సిలింగ్కు అర్హులైన వారి పేర్లను ప్రకటించారు. ఈ నెల 4, 5 వెబ్ ఆప్షన్లకు అవకాశం ఇవ్వగా నేడు సీట్ల కేటాయింపు ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఇందులో ఏ విషయాన్నైనా మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. దానికి సంబంధించిన వివరణ నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. Thank.